నమస్కారం మిత్రులారా, ఈరోజు డిసెంబర్ 22వ తేదీ జాతీయ గణితదినోత్సవం, నేషనల్ మ్యాథమెటిక్స్ డే. మన భారతదేశం తమిళనాడుకు చెందిన శ్రీనివాస్ రామానుజన్ వారి జయంతి. భారతదేశ కీర్తిని ఖండ ఖండాంతరాల దాకా వ్యాప్తి చేసిన మహాగణిత శాస్త్రవేత్త. ఇలాంటి క్లిష్ట సంక్లిష్ట గణిత సమస్యనైనా కలం కాగితం లేకుండానే మనసులోనే లెక్కగట్టి చెప్పగల గొప్ప మేధావి. పెద్ద పెద్ద ప్రొఫెసర్లు సైతం అవగతం చేసుకోలేకపోయిన గణిత సమస్యలకు ఎలాంటి పుస్తకాలు తిరగవేయకుండానే అలవోకగా పరిష్కారాలు కనుగొనగలిగిన విజ్ఞాన ఖని మన Srinivasa Ramanujan. Fellow of the Royal Society గౌరవం పొందిన రెండవ భారతీయుడు, Fellow of the Trinity College గౌరవం పొందిన మొదటి భారతీయుడు కూడా ఆయనే. మేధస్సు ఆధారంగా మార్కులను ఇవ్వవలసి వస్తే ఈ ప్రపంచంలో ఒక్క ఒక్క శ్రీనివాస రామానుజన్కు మాత్రమే 100కి 100 మార్కులు వస్తాయి. మిగతా ప్రపంచ సమకాలీన గణిత శాస్త్రవేత్తలు ఎవరైనా, వారెంతటి వారైనా మహా అయితే 80 మార్కుల వరకు చేరుకోగలరేమో అని అన్నాడు ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త WH Hardy. గణితంలో అనంతాన్ని ఛేదించడం అసాధ్యం. కానీ రామానుజం ఏ స్థానం దాకా వెళ్ళగలిగాడో ఆ స్థానాన్నే అనంతంగా పేర్కొనాల్సి ఉంటుందని ప్రపంచ గణిత మేధావులందరూ ప్రకటన చేయడం రామానుజన్ యొక్క అఖండమైన మేధా గరిమకు తార్కాణం. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే, అనంతం ఇన్ఫినిటీని కనిపెట్టిన రామానుజన్ మన భారతీయుడే. సున్నాను కనిపెట్టిన ఆర్యభట్టు కూడా మన భారతీయుడే. అది రామానుజన్ తర్వాత అంతటి గణిత శాస్త్ర మేధావి మరలా మన దేశంలో జన్మించలేదన్నది నిర్వివాదాంశం. మానవ నాగరికత చరిత్రకు గణితాన్ని పరిచయం చేసిన ఆర్యభట్టు, భాస్కరాచార్యులు తర్వాత రామానుజన్ పేరే చెప్పుకోవాల్సి ఉంటుంది. రామానుజన్ బ్లాక్ హోల్స్ అంటే కృష్ణ బిలాలు, వీటి గురించి కూడా చెప్పేశాడు. అది 120 ఏళ్ల క్రితం. బ్లాక్ హోల్స్ అనే కాన్సెప్టే లేని రోజుల్లో ఆ బ్లాక్ హోల్స్ పైన మ్యాథమెటిక్స్ కూడా తయారు చేసి పడేశాడు.
ఇప్పుడు సైన్స్ ఎలా ముందుకు వెళ్తుంది అంటే ముందు కాన్సెప్టు, తర్వాత థియరీ, ఆ తర్వాతనే మ్యాథమెటిక్స్. కానీ రామానుజన్ ఈ బ్లాక్ హోల్స్ మీద ముందే మ్యాథమెటిక్స్ ఇచ్చేశాడు. అది కాన్సెప్టు, థియరీ ఇవేవి లేకుండానే. <laughs> అది ఆయన ఘనత. తాను రాసుకోవడానికి పేపర్లు కూడా లేని కటిక పేదరికం. ఆఫీసుల్లోనూ బయట వాడి పడేసిన చిత్తు చెత్త కాగితాల్ని ఏరుకొని వాటినే నోట్బుక్స్గా కుట్టుకొని వాటిని జాగ్రత్తగా వాడుకుంటూ అందులోనే తన గణిత శాస్త్ర భావనల్ని రాసుకునేవాడు. అలా ఆయన రాసుకున్న ఆ ఫార్ములా సూత్రాలు, ఆ థియరీస్ సిద్ధాంతాలను ఛేదించే ప్రయత్నాలు అమెరికా ఇల్లినాయిస్ యూనివర్సిటీ లాంటి వివిధ విశ్వవిద్యాలయాల్లో ఇప్పటికీ కొనసాగుతూ ఉండడం ఆయన అనన్య సామాన్యమైన ప్రతిభా పాటవాలకు మచ్చుతునక, కాదు కాదు, మెచ్చుతునక. శుద్ధ గణితం అదేనండి, ప్యూర్ మ్యాథ్స్లో నెంబర్ థియరీలోని ఈయన యొక్క ప్రసిద్ధ పరిశోధనలు స్ట్రింగ్ థియరీ, క్యాన్సర్ పరిశోధన వంటి ఆధునిక విషయాల్లో ఉపయోగపడుతూ ఉన్నాయి. రామానుజన్ తన చివరి దశలో మ్యాథ్స్ తీటా ఫంక్షన్పై చేసిన పరిశోధనలు విశ్వవిఖ్యాతి పొందాయి. ఆయన చనిపోతున్నప్పుడు కూడా నోట్బుక్స్ను మ్యాథమెటిక్స్తో నింపేశాడు. ఎన్నెన్నో విషయాలు చెప్పేశాడు. అందరూ అడిగారు, ఎక్కడి నుంచి వస్తోంది ఇదంతా, ఏమిటిది అని. అప్పుడు రామానుజన్ తనకు సంక్రమించిన సామర్థ్యమంతా తన ఇలవేల్పు అయిన నామగిరి మాత ప్రసాదించిందేనని చెప్పాడు. ఏ గణిత సమస్యకైనా పరిష్కారం దొరక్క ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ నాగరిమాత సహాయం కోసం అభ్యర్థించేవాడు. ఆ తల్లి ఇచ్చే సహకారం కోసం ఎదురు చూసేవాడు. ఆమె కలలో కనిపించి ఎటువంటి గణిత సమస్యకైనా పరిష్కారం చూపిస్తుందని భావించేవాడు. రామానుజన్లోని ప్రతిభా పాటవాలను గుర్తించి ప్రోత్సహించిన వాడు England Cambridge university maths professor అయిన హార్డీ. అతను అంటే తాను సుప్రసిద్ధ గణిత శాస్త్రజ్ఞుడు అయినా ఎన్నో పరిశోధనా పత్రాలను ఎన్నో పరిశోధనా పత్రాలతో గణిత శాస్త్రానికి విశేష సేవలందించిన వాడు అయినా ఆయన ఏం చెప్తాడంటే, తాను నిజంగా ఈ గణిత శాస్త్రానికి చేసిన అత్యుత్తమ సేవ ఏదైనా ఉంది అంటే అది రామానుజాన్ని కనుగొనడమే అని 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 ఆయన వ్యాఖ్యానించడం అద్భుతం. ఇంగ్లాండ్లో తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా రామానుజం హార్డీకి 1729 సంఖ్య యొక్క ప్రత్యేకతను తెలియజేసి ఆయన్ను ఆశ్చర్యచకితుల్ని చేశాడు. ఆ సంఘటన గూర్చి హార్డీ ఇలా చెప్పాడు. తీవ్ర అనారోగ్యంతో ఉన్న రామానుజన్ను పరామర్శించేందుకు నేను ఒక ట్యాక్సీలో వెళ్ళాను. దాని నెంబర్ 1729. ఈ నంబర్ చూడ్డానికి చాలా చాలా డల్గా కనిపిస్తోంది. ఇదేమీ దుశ్శకునమేమీ కాదు కదా అని అన్నాను. అందుకు రామానుజన్, కాదు కాదు, ఇది చాలా ఆసక్తికరమైన సంఖ్య. రెండు సంఖ్యల ఘనాల మొత్తాన్ని రెండు వేర్వేరు విధాలుగా చెప్పగలిగే సంఖ్యల్లో ఇది అన్నింటికన్నా చిన్నది అని అన్నాడు. వీటిని ట్యాక్సీ క్యాబ్ సంఖ్యలు అని అంటారు. గణితంలో ఆయనకున్న అవ్యాజానురాగానికి ఇది అతిపెద్ద నిదర్శనం. ఆనాటి నుంచి 1729ని రామానుజన్ నెంబరుగా పిలుస్తోంది ఈ ప్రపంచం. భగవంతునిచే ప్రాతినిధ్యం వహించబడని ఏ ఆలోచన కూడా గణిత శాస్త్రం కానేరదు. నాకు ఏ గణిత సమస్య పరిష్కారంలోనైనా దైవ సాక్షాత్కారం అయిన అనుభూతి కలగకుంటే అసలు అది గణిత సమస్యగానే నాకు అగుపించదు. కనుకనే నాకు ప్రతి గణిత సమస్య పరిష్కారంలోనూ దైవ సాక్షాత్కారం సిద్ధిస్తుంది అని ప్రవచించే శ్రీనివాస రామానుజన్ అతి పిన్న వయసులో, అంటే 32 ఏళ్ల వయసులోనే ఆ దేవుడి దగ్గరకు వెళ్ళిపోయాడు. అసలు ఆయన అకాల మరణం గణిత శాస్త్రానికి తీరని లోటు, చెప్పలేనంత వెలితి. ఆ లోటు తీర్చలేనిది, ఆ వెలితి పూడ్చలేనిది. అలాంటి మహిమాన్వితుడు మన భారతీయుడు కావడం మనందరికీ గర్వకారణం. స్వస్తి, శుభం భూయాత్.